అందరికీ వందనాలండి. చిన్న ప్రార్థన చేస్తా. పరిశుద్ధుడా మా తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు నాయన. మాట్లాడబోయే నాయన నీ వాక్యం ద్వారా మీరు మాట్లాడండి ప్రభా. వినబోతున్న బిడ్డలకు వినగలిగే మంచి మనసును దయచేయండి ప్రభా. నాయన నీ కృప కాపుదల భద్రపరిచి మీ నోటి వాక్కును మాకు అందించమని యేసయ్య నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. Amen, amen, amen. యెషయా గ్రంథము 46వ అధ్యాయము 3వ వచనం నుంచి చూసినట్లయితే మరి ఒక మంచి మాట వ్రాయబడి ఉన్నది. ఏమనంటే, యాకోబు ఇంటి వారలారా, ఇశ్రాయేలు ఇంటి వారిలో శేషించిన వారిలారా, గర్భమున పుట్టినది మొదలుకొని నా చేత భరింపబడిన వారలారా, తల్లి ఒడిలో కూర్చుండినది మొదలుకొని నేను చంక పెట్టుకునిన వారలారా, నా మాట ఆలకించుడి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఎంత చక్కని మాట. ఆయన మాటను ఆలకించమని మనకి చెబుతూ ఉన్నారు. ఏమని మరి, గర్భమున పుట్టినది మొదలుకొని నేను నా చేత భరింపబడిన వారలారా. ఎంత గొప్ప మాట అండి, ఎంత ఎంత గొప్ప మాట. తల్లి గర్భంలో పుట్టినది మొదలుకొని మరి నా చేత భరింపబడిన వారలారా. చూడండి, తల్లి గర్భంలో తయారు చేసిన వాడు దేవుడే, కానీ భరించిన వాడు కూడా దేవుడే. నా చేత భరింపబడిన వారలారా, తల్లి ఒడిలో కూర్చుండినది మొదలుకొని నేను చంక పెట్టుకుని వారలారా. హల్లెలూయా. తల్లి ఒడిలో మీరు ఎప్పుడైతే కూర్చున్నారో మరి అప్పటి నుంచి కూడా నేను చంకనెత్తుకున్నాను మిమ్మల్ని, నా మాట ఆలకించండి అని చెప్పేసి వాక్యం సెలవిస్తూ ఉంది. ముదిమి వచ్చే వరకు నిన్ను ఎత్తుకుని వాడను నేనే, నీ ముసలితనం వచ్చే వరకు నిన్ను ఎత్తుకునేవాడను నేనే అంటున్నాడు. నేనే తల వెంట్రుకలు నెరయు వరకు నిన్ను ఎత్తుకుని వాడను నేనే, నీ తల వెంట్రుకలన్నీ మెరిసిపోయే వరకు కూడా నిన్ను ఎత్తుకుని నడిపించేవాడు నేనే. నిన్ను ఎత్తుకుంటా, చంకన పెట్టుకుంటా, నిన్ను లాలిస్తా. ఇంకా క్రింద చూద్దాం. నేనే చేసి ఉన్నాను, చంక పెట్టుకుని వాడను నేనే. హల్లెలూయా. నిన్ను ఎత్తుకొనుచు రక్షించువాడను నేనే. ఎంత రక్షణకర్త అయిన దేవుడు అనునిత్యము మనల్ని రక్షిస్తూ మన యొక్క పాపశాపములను భరించి ఆయన మరి తల్లి గర్భంలోంచి బయటకు వచ్చి ప్రకృతిలోనికి మరి తల్లి ఒడిలో కూర్చున్నది మొదలుకొని నేను భరించాను మిమ్మల్ని అంటున్నాడు దేవుడు. నేను భరించాను, నా చేత భరింపబడిన వారలారా. ఎస్, ఈ సర్వమానవాళి కూడా దేవాది దేవుని చేత భరింపబడిన వారమే. మరి ముదిమి వచ్చే వరకు నిన్ను ఎత్తుకుని వాడను నేనే, తల వెంట్రుకలు నెరయ వరకు నిన్ను ఎత్తుకుని వాడను నేనే. చూడండమ్మా, ఏ రకంగా ఎత్తుకుంటున్నాడంట. ముసలితనం వచ్చే వరకు ఎత్తుకుంటాను, నీ తల వెంట్రుకలన్నీ నెరిసే వరకు కూడా నేనే ఎత్తుకునేవాడను, నేనే నిన్ను అని చెప్పి సెలవిస్తూ ఉన్నది వాక్యం. నేనే చేసి ఉన్నాను, చంక పెట్టుకునేవాడను నేనే, నిన్ను ఎత్తుకొనుచు రక్షించువాడను నేనే. చంటి పిల్లల్ని తల్లి ఎలా చంకనెత్తుకొని తిరుగుతుంది, అదేవిధంగా మనల్ని చంకనేసుకుని తిరిగేవాడు కూడా దేవుడే. నేను మరి నేనే చేసి ఉన్నాను, చంక పెట్టుకున్నవాడను నేనే, నేనే నిన్ను ఎత్తుకొనుచు రక్షించువాడను నేనే. దేవుడు ఎంత గొప్ప మాటల వాక్యం ద్వారా మనకు సెలవిస్తూ ఉన్నాడు. ఎస్, దేవుని కృప లేనిది, దేవుని కనికరం లేనిది, దేవుని యొక్క చిత్తం లేనిది, దేవుని దయారసం లేనిది, దేవుని ఉచితమైన ప్రేమ మన పట్ల లేనిదే మనం ఇప్పటి వరకు ఈ క్షణం వరకు మనము బ్రతికే వారము కాదు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. పరిశుద్ధ గ్రంథములో ఎన్నో వచనములు మనకు వ్రాయబడి ఉన్నవి. ఇంకా పైకి 45వ అధ్యాయం, యెషయా గ్రంథం 45వ అధ్యాయము మరి ఇక్కడ చూసుకున్నట్లయితే 21వ వచనం నుంచి చూసినట్లయితే, యెహోవానగు నేనే కదా, నేను తప్ప వేరొక దేవుడు లేడు. యెహోవానగు నేనే కదా, నేను తప్ప వేరొక దేవుడు లేడు. నేను నీతిమంతుడనగు దేవుడను, రక్షించువాడను నేనే, నేను తప్ప మరి ఏ దేవుడును లేడు. హల్లెలూయా. ఎంత క్లియర్గా పలకబడతా ఉందంటే అంత క్లియర్గా వాక్యాలు మనకు బోధిస్తూ ఉన్నాయి. యెహోవానగు నేనే కదా, నేను తప్ప నీకు వేరొక దేవుడు లేడు. మరియు నేను నీతిపరుడనగు దేవుడను. ఆయన నీతిమంతుడు, ఆయన నీతిమంతుడు, మనము పాపిష్టులము. మరి నేను నీతిమంతుడనగు దేవుడను, రక్షించువాడను నేనే అంటున్నాడు. నేను తప్ప మరి ఏ దేవుడును మీకు లేడు. భూదిగంతముల నివాసులారా, నా వైపు చూసి రక్షణ పొందడి. ఎవరి వైపు చూసి రక్షణ పొందాలి? నిజమైన దేవుడిని చూసి మనము రక్షణ పొందాలి. మరి నిజమైన దేవుణ్ణి, మా దేవుడే ఒక మానవ శరీరధారిగా వచ్చి నిజమైన రూపాన్ని మనకు చూపిస్తూ ఉన్నప్పుడు మనం ఆయన్ని నమ్మలేకపోతున్నాము, మనం ఆయనలో అంటుకట్టుకోలేకపోతున్నాము, ఆయనతో నడవలేకపోతున్నాము. కాబట్టి ప్రియమైనటువంటి నా సహోదరి సహోదరులారా, దేవుడను నేనే, మరి ఏ దేవుడును లేడు. నా ఎదుట ప్రతి మోకాలు వంగుననియు, ప్రతి నాలుకయు నా తోడని ప్రమాణం చేయననియు నేను నా పేరట ప్రమాణం చేస్తున్నాను. హల్లెలూయా. చూడండి, అంత్య దినాల్లో మనం ఉంటున్నాము. ప్రతి నాలుక దేవుని స్తుతిస్తుంది. ఆయన వాక్యం ద్వారా ఎంత విపులముగా మనకు తెలియజేయబడుతుందో వాక్యం చూడండి. మరి ఏమంటున్నాడు? నా ఎదుట ప్రతి మోకాలు వంగును, మరి ప్రతి నాలుకయు నా తోడని ప్రమాణం చేయను. దేవుని సాక్షిగా అంటాము. ఇక ఏది లేదుక, నీ మీద ఒట్టు నా మీద ఒట్టు అన్నిట్లు పోతాయి, దేవుడి మీద సాక్షిగా అంటే అట్లా పలుకుతూ ఉంటాం మనం కదా. కానీ మరి ఇంకొక మాట అంటున్నాడు, నేను నా పేరట ప్రమాణం చేసి ఉన్నాను, ప్రతి నాలుకయు నా తోడని ప్రమాణం చేయనని నేను నా పేరట ప్రమాణం చేస్తున్నాను. ఆయన ఆయనకై ప్రమాణం చేసుకున్నాడు. ఏమని? ప్రతి నాలుక కూడా నన్ను స్తుతిస్తుంది అని ఆయన మీద ఆయనే ప్రమాణం చేసుకుని ఉన్నారు. హల్లెలూయా. మరి నీతిగల నా నోటి మాట బయలుదేరి ఉన్నది, అది వ్యర్థము కానేరదు. నీతి గల మాట నా నోట నుండి వచ్చింది కనుక అది ఎన్నటికీ వ్యర్థము కానేరదు. హల్లెలూయా. దేవుడు ఎంత గొప్ప కృపగల దేవుడు, ఎంత మహిమగల రాజు. ఇంత వాక్యాలు మనం గురించి చెప్తూ ఉంటే మరి మనం దేవునిలో ఉండలేకపోతున్నాం, ఈ లోకరీత్యా తిరుగుతున్నాము, లోకరీత్యా పనుల్లో బిజీ అయిపోతున్నాం. కానీ దేవుని సన్నిధిలో ఒక్క నిమిషం ఆయనతో మనం మాట్లాడుకోలేక పోతూ ఉన్నాం. ప్రియమైనటువంటి వారలారా, ప్రియ సహోదరి సహోదరుడా, మరి దేవుని గూర్చినటువంటి గొప్ప సాక్షులముగా మనము ఉండవలసిన వారమై ఉంటూ ఉన్నాము. హల్లెలూయా. మరి అదే విధముగా మళ్ళా చదువుతాను చూడండి. యెహోవా నాకు నేనే కదా, నేను తప్ప వేరొక దేవుడు లేడు. నేను నీతిమంతుడనుగు దేవుడను, రక్షించువాడను నేనే, నేను తప్ప మరి ఏ దేవుడును లేడు. భూదిగంతముల నివాసులారా, ఈ భూమి మీద ఉన్న ప్రతి నివాసికి పిలుస్తున్నాడు, చెప్తున్నాడు దేవుడు. భూదిగంతముల నివాసులారా, నా వైపు చూచి రక్షణ పొందండి, నన్ను నమ్మండి. నేను మిమ్మల్ని ఇప్పటివరకు పోషించే తల్లి గర్భంలో పడినది మొదలుకొని మిమ్మల్ని భరిస్తూ వస్తున్నాను. నా వైపు చూడండి, నేనే రక్షణకర్తను, నేనే, నా ద్వారా తప్ప రక్షణ మరి ఎక్కడా మీకు దొరకదు అని చెప్పేసి ప్రభు మనకి ఈ వాక్యం ద్వారా సెలవిస్తూ ఉన్నారు. మరి నేను భూదిగంత నివాసులారా, నా వైపు చూచి రక్షణ పొందుడి, దేవుడను నేనే, మరి ఏ దేవుడును లేడు. నా ఎదుట ప్రతి మోకాలు వంగుననియు, ప్రతి నాలుకయు నా తోడని ప్రమాణం చేయననియు. అంటే ప్రతి నాలుక కూడా దేవుని స్తుతిస్తుంది, ప్రతి నాలుక దేవుణ్ణి స్తుతిస్తుంది, ప్రతి మోకాలు కూడా దేవుని సన్నిధిలో వంగుతుంది అని మరి దేవుడినైనా నేనే నా మీద నేనే ప్రమాణం చేసుకొని మీకు చెప్తున్నాను. నాది నీతిగల వాడని నేను, నా నోట నీతిగల మాట మీకు అందిస్తూ ఉన్నాను. నీతిగల నా నోటి మాటలు బయలుదేరి ఉన్నవి. చూసారండి, నీతిగల నా నోటి మాట బయలుదేరి ఉన్నది. ఆయన నోటి మాట ఇది, ఆయన వాక్యము, ఆయన నోటి మాట ఇది. ఈ వాక్యాలతోనే మనం బ్రతికేస్తూ ఉంటాము, ఈ వాక్యాల ద్వారానే మనం జీవిస్తూ ఉంటున్నాము. హల్లెలూయా. మరి అది ఎన్నటికీ దేవుని నోటి నుంచి వచ్చిన ప్రతి మాట కూడా ఎన్నటికీ నీ వ్యర్థమో కాదు, కాదు, కానేరదు. హల్లెలూయా. చూడండి, దేవుని నమ్మాలి, దేవుని స్తుతించండమ్మా. అనునిత్యము కూడా దేవుని స్తుతి, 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 స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం నాయన. మరి నేను ఎప్పుడు కూడా అభ్యాసం చేసేసుకున్నాను, అలవాటు చేసుకున్నాను. దేవుని సన్నిధిలో ఎప్పుడు కూడా స్తుతి, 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 స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం అంటాను. అంటే నాలుక ఎప్పుడు కూడా ఆయన్ని స్తుతించాలి. అది ఒకసారి మనం అలవాటు చేసుకుంటే ఏదైనా కూడా అలవాటుగా మారిపోతుంది. కాబట్టి ప్రియమైనటువంటి వారలారా, మరి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మీకు చెప్పేది ఏంటంటే ప్రతి నాలుక ఇప్పుడు మనకు సమస్తము కలిగి ఉన్నాయి, ఎంతో ఉన్నతమైన స్థితిలో ఉన్నాము, నాకు లేనిదంటూ లేదు అని ఒకవేళ నీవు ఆలోచిస్తున్నావేమో, నీ యోచన అంతా కూడా కొట్టివేస్తాడు దేవుడు. కాబట్టి దేవుని స్తుతించాలి, దేవుని ఘనపరచాలి, దేవుని మహిమపరచాలి. దేవుడు చంకనెత్తుకునే దేవుడు, మనల్ని లాలించి ఆలించి పాలించే దేవుడై ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆయన కృప నిరంతరము నిలుచును, ఆయన కృప నిరంతరము మన పట్ల పనిచేస్తూ ఉంది. మరి ఆయన దయాదాక్షిణ్యపూరుడు, ఆయన మరి దీర్ఘశాంతము గలవాడు. కాబట్టి మనం కూడా శాంతముగా ప్రవర్తించవలసిన వారమై ఉంటూ ఉన్నాము. హల్లెలూయా. మరి తల్లి ఒడిలో కూర్చుండినది మొదలుకొని నేను చంక పెట్టుకుని వారలారా, చూడండి, నా మాట వినండి, నన్ను చూసి మీరు రక్షణ పొందండి. హల్లెలూయా. ఎంత గొప్ప మాట అండి. దేవాది దేవునికి వేలాది కృతజ్ఞత స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. కాబట్టి నీ తల నెరిసిపోయినా నిన్ను ఎత్తుకునేవాడు నేను, నువ్వు ముసలివాడివైనా నిన్ను నడిపించేవాడను నేనే, నేనే, నేనే అని గట్టిగా పలుకుతూ ఉన్నాడు. నేనే చేసి ఉన్నాను చంక, మరి నిన్ను ఎత్తుకొని రక్షించేవాడను నేనే కనుక మీరు నా వైపు చూచి మీరు రక్షణ పొందండి, నా మాట ఆలకించండి. దేవుడి కొద్ది మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.